హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము ఎక్కడికి వెళ్తున్నామో తెలుసా? మా చెల్లి వాళ్ళ గృహప్రవేశానికి కూర్మన్నపాలెం వెళ్తున్నాం. మా అయ్య, మా మావయ్య గారు, మా బాప అందరూ కూడా మాతో వస్తున్నారు. మేము వెళ్ళే బస్సే వాళ్ళు ఎక్కుతారనమాట. మేము విజయనగరం టు సింహాచలం వెళ్తున్నాం. మధ్యలోనే రేగన్గూడలో ఎక్కుతారనమాట. మధ్యలో ఇదిగో మా అత్తయ్య, మా మావయ్య గారు, మా మాయ అందరూ కూడా ఎక్కారు. వాళ్ళ ప్లేస్లో నించొని ఉన్నారనమాట. మధ్యలోనే ఆయన సీట్ దొరికింది. పాపం నా పక్కన సీట్ దొరకలేదు, ఆయనకి బ్యాక్ సైడ్ సీట్ దొరికింది అనమాట. మొత్తానికైతే సింహాచలం వరకు వచ్చి దిగిపోయిన. మార్నింగ్ నుంచి అయితే నేను ఏమీ తినలేదు, నాకు వామిటింగ్స్ వచ్చేస్తుంది బస్సు ఎక్కుతాను, ఏమీ తినలేదు. నాకైతే సింహాచలంలో దగ్గర బాగా ఆకలేస్తుంది మాయ అని చెప్తే ఆ టిఫిన్కి తీసుకొచ్చారన్నమాట. అక్కడ ఏదో టిఫిన్ సెంటర్ ఉంటే అక్కడ నాకు ఏం కావాలని అడిగితే నేనైతే ఇడ్లీ సాంబార్ అడిగాను. నాకు ఎక్కువ ఇడ్లీ అంటే ఇష్టం ఫస్ట్ ఆఫ్ ఆల్, అదే తీసుకున్నామంటే స్మైలీ ఏం తీసుకోవాలో తను ఆలోచిస్తుంది, ఏం తీసుకోవాలో అర్థం కావట్లేదు తనకి. నేనైతే మాత్రం సాంబార్ తీ ఇడ్లీ అయితే తీసేసుకున్నాను. అయితే స్మైలీకి అయితే కొంత టైం ఇచ్చాను, నీకు ఏం నచ్చితే అది తీసుకో, అయితే నువ్వు ఇబ్బంది పడకు, నీకు నచ్చిందే తిను అని చెప్పేసి నా ఇడ్లీ పట్టుకుని నా ప్లే ఒక ప్లేస్కి వచ్చి కూర్చోపోయాను అనమాట. నాకైతే బాగా ఆకలేసేస్తుంది, ఎవరు తిన్నారో తినలేదు కూడా నేను చూడట్లేదు అనమాట. అత్తయ్యకైతే తినమని చెప్తే నేను ఆల్రెడీ గింజానే తినేసానమ్మా, మీరు తినకపోతే మీరు తినండి అని చెప్పింది. అయితే నేను మా ఆయనకి చెప్పాను అనమాట, ఎవరైనా తింటారేమో ఒకసారి వాళ్ళకి టిఫిన్లు ఇప్పించు, అమ్మకైనా మాయ గారికైనా నేను మా మా ఆయనకైతే చెప్పేశాను. పాపం మా మాయ అయితే ఏం తినట్లేదు, అందుకే నేను మధ్యలో తినిపించేస్తున్నాను. మేము వెళ్ళాల్సిన కూర్మన్నపాలెంకి అనమాట. మళ్ళీ మేము సింహాచలం కాంప్లెక్స్కి వచ్చేసాము, బస్ కోసం వెయిటింగ్. ఈలోగేమో మా స్మైలీ వాళ్ళ తాతయ్యకి కాకా పడుతుంది. ఇలా వాళ్ళ ఫ్రెండ్ ఒక అమ్మాయి ఏమో అక్కడ కనిపించింది, తన క్లాస్మేట్ అనమాట. తనతో పాటు కలిసి ఫోటో తీసుకుంది. ఇలాగ బస్సు వచ్చింది, మేము ఎక్కాను అనమాట. ఇప్పుడు మాత్రం మా ఇద్దరు పక్క పక్క, మా మాయకి నాకు పక్క పక్క ప్లేస్ దొరికింది. ఇలా కూర్మన్నపాలెం చేరిపోయామన్నమాట. కొత్త ఇంటికి కూడా మేము వచ్చేసామన్నమాట. రాగానే అక్కడ అందరినీ పలకరించుకుంటున్నాం. స్మైలీ అయితే వాళ్ళ అక్క హాస్టల్ నుంచి వచ్చింది, వాళ్ళ అక్కనైతే ఉంచట్లేదు అస్సలు, తల తినేస్తుంది. అదిగోండి, అసలు యాక్చువల్లీ అక్కడ లిఫ్ట్ ఇంకా రిపేర్లో ఉందంట. ఫిఫ్త్ ఫ్లోర్కి మేము వెళ్ళాలి, నడుచుకుంటూ వెళ్ళాలి. నేను ప్లేన్గా ఉన్న ప్లేస్ నేను ఎంత నడిచేస్తాను కానీ మెట్లు ఎక్కాలంటే నాకు ప్రాణం పోతుంది అనమాట. అలా ఏదో కష్టపడి ఒక్కొక్క మెట్టు ఏదో బాధపడి ఎక్కుతున్నాను అనమాట. మొత్తానికైతే ఫిఫ్త్ ఫ్లోర్ అయితే చేరిపోయాం మేమైతే. రాగానే మమ్మల్ని ఎదురుగా ఆంటీ గారు మమ్మల్ని పలకరిస్తూ ఉంచారు. ఎంట్రన్స్ అయితే చాలా బాగుంది, ఆ వెంకటేశ్వర స్వామి దర్శనం అయినట్టుగా అనిపించింది. ముందుగా చుట్టాల పలకరింపులు అన్నీ అయిపోయాక సత్యనారాయణ స్వామి వ్రతం జరిగిందన్నమాట. ముందు రోజు రాత్రి ఆ సత్యనారాయణ స్వామికి దండం పెట్టుకొని ప్రసాదం అయితే తీసుకున్నాం అనమాట, నేను స్మైలీ కూడాను. స్మైలీకి ఫస్ట్ ఇచ్చిన ప్రసాదం సరిపోలేదట, ఇంకా రెండోసారి అడిగి మరీ తీసుకుందన్నమాట ప్రసాదాన్ని. నేను స్మైలీ అయితే మాత్రం ఇల్లు మొత్తం చూసేస్తున్నాను అనమాట. స్మైలీ మాత్రం ఎక్కడెక్కడ బాత్రూమ్స్ ఉన్నాయి, ఎక్కడ షవర్స్ ఉన్నాయి, తన ట్యాప్స్ ఎక్కడెక్కడ ఉన్నాయి మాత్రం చెక్ చేసేస్తుంది తను మాత్రం. ఇల్లు చూడండి చాలా అందంగా మంచి ప్లానింగ్తో మాత్రం వాళ్ళు ఇంటీరియర్ చేయించుకున్నారు. మనం ఎంత డబ్బులు ఖర్చు పెట్టినా మనకంటూ ఒక మంచి ప్లాన్ లేకపోతే మనం ఎంత డబ్బులు పెట్టినా వేస్ట్ అనమాట. సో ఇల్లు మాత్రం చాలా నీట్గా, అంటే మరీ హెవీగా కాకుండా చాలా లగ్జరీగా చాలా నీట్గా అవుతుంది. మధ్యలో మా ఆయన చిన్న బిల్డప్ ఇస్తున్నారు. నాకైతే అక్కడ జాంకాయ ఒకటి దొరికిందనమాట తినే ముందు, అది తినేసాను. ఇప్పుడైతే జాంకాయ తిన్నాను, వెంటనే ఏం తినద్దులే అనుకున్నాను. కానీ అక్కడ స్పెషల్స్ అవన్నీ చూడగా నాకు నోరు ఊరిందనమాట. ఏమేమి పెడుతున్నారు ఏంటని ఒకసారి చూ వెళ్ళాను అనమాట. చూడండి అసలు ఎన్ని స్పెషల్స్ అది కదా, అవన్నీ చూస్తుంటేనే నాకైతే నోరు ఊరిపోతుంది అనమాట. ఇక ఆగడం ఇంకెందుకు అనేసి నేనైతే పళ్ళెం పట్టేసుకున్నాను అనమాట. నాకు నచ్చిన ఐటమ్స్ అన్నీ వేయించేసుకున్నాను. ఆ పక్కనే మనకి ఇష్టమైన ఐస్ క్రీమ్స్ కూడా పెడతారన్నమాట. ఎందుకంటే ఇవన్నీ తినేసిన తర్వాత వేడి చేయకుండా ఉండడానికి. మనకు కొంచెం బిల్డప్ ఎక్కువ కదా, స్పూన్తో తిందామని స్పూన్తో తెచ్చుకున్నమాట. మా స్మైలీ దీనికి ఎంత స్టైల్ రా బాబు మా అమ్మకి అన్నట్టు చూస్తుంది.
బిర్యానీ మాత్రం టేస్ట్ చాలా బాగుంది. ఇప్పుడైతే నేను ఉలవచారు, పప్పు, రసంతో విడివిడిగా ఇలా వేయించుకున్నాను అనమాట. స్పూన్ పక్కన పడేసాను, నా స్పూన్తో అసలు తినబుద్ది కాదు, నా చేతి తింటేనే తిన్నట్టు ఉంటుంది అనమాట. అలాగే ఈ మూడిట్ల రుచులు కూడా చక్కగా చూశాను, నాకు ఒకదాని మించి ఒకటి ఉన్నాయి. నాకైతే చాలా బాగా నచ్చింది. ఆ రసంతోనైతే ఆ అప్పడాలు, ఉడియాలు అవి నంచుకొని చక్కగా తినేసాను అనమాట. మా అత్తయ్య అయితే ఐస్ క్రీమ్తో ముగించారు, నేనైతే పాన్తో ముగించాను. ఇలాగ స్మైలీకి అయితే చిరాకు వేసేస్తున్నారు, తన డ్రెస్ కూడా మార్చేసాను. ఇలా టైం అయింది, బాగా ఈవినింగ్ అయిపోయింది, అందుకనేసి మేము వెంటనే రిటర్న్ అయిపోయాము. వాళ్ళే మమ్మల్ని కాంప్లెక్స్ కూడా డ్రాప్ చేశారు. అక్కడ ఫంక్షన్ అయింది కాబట్టి అక్కడ ఏదైనా హెల్పింగ్ ఉండాలని చెప్పేసి మా మాయ అయితే మాత్రం నైట్కి అయితే ఉండిపోయారు. ఓన్లీ నేను, స్మైలీ, అమ్మ, అత్తయ్య అలా మేమైతేనే వచ్చేసాము రిటర్న్ అయితే.
చూడండి ఫ్రెండ్స్,
పొద్దున్న ఎప్పుడో బయలుదేరాం ఫ్రెండ్స్.
ఉదయాన్న ఎయిట్కి బయలుదేరితే ఇప్పుడు వస్తున్నాం.
ఇప్పుడు ఎంత టైం? సెవెన్. మేకప్లు పోయాయి, పోయాయి.
మమ్మీ ఎలాగో పెట్టుకున్న డ్రెస్ కూడా పోయింది.
చూడండి బయట ఎంత ఆ టైంలో ఇంటికి వెళ్ళి ఏం వంట వండుకుంటామని అక్కడ కొన్ని పప్పాస్ మొక్కలు అయితే అమ్ముతుంటే అక్కడ ఒక మూడు మొక్కలు నేను తినేసాను. స్మైలీ అయితే నేనైతే తినను, నాకు పానీపూరి కానీ నూడిల్స్ కానీ కొంటావా కొనవా అని అడిగింది అనమాట. అలా ఏం లేదు, మధ్యాహ్నం హెవీగా ఫుడ్ తినేసాం కదా బిర్యానీ, నేను ఇప్పుడైతే మాత్రం పపాయ తినేసా అని చెప్పాను. ఇంటికి చేరుకొని ఫ్రెష్ అప్ అవగానే ప్రాణం వచ్చిందండి. ఓకే బాయ్ అండి.